శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు శ్రీమతి సోనియా గాంధీ గారు కుత్బుల్లాపూర్ శాసనసభ నియోజకవర్గం నుంచి పొలను హనుమంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈ ఎన్నికల దించడమే కాదు పెద్దలు మల్లికార్జున్ ఖర్గే గారు పలను హనుమంత్ రెడ్డిని ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపించడానికి స్వయంగా వారే వచ్చి వారి తరఫున ప్రచారం చేసి ఉత్పుల్లాపూర్ గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలని వారే స్వయంగా వచ్చారు మల్లికార్జున్ ఖర్గే గారికి పెద్ద ఎత్తున చప్పట్లతో మీరు స్వాగతం పలకాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా मित्र नारा ई कार्यक्रममलो जातीय నాయకులు రాష్ట్ర స్థాయి నాయకులు బల్కాస్గిరి పార్లమెంట్ స్థాయి నాయకులు బుద్వల్లపూర్ నియోజకవర్గ స్థాయి నాయకులు મિત્રો भूपatreడి గారు జోస్నా ശിവారెడ్డి గారు కెఎం ప్రతాప్ గారు అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ నాయకులు మండల నాయకులు మున్సిపల్ స్థాయి నాయకులు ప్రాణ సమానులైన కార్యకర్తలందరూ వేలాదిగా తరలి వచ్చి ఈ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తేవడానికి కష్టపడుతున్న మీకందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు ధన్యవాదాలు మిత్రులారా మిత్రులారా మీకందరికి తెలుసు నాడు రెండు వేల పద్దెనిమిదిలో శాసనసభ నియోజకవర్గ ఎన్నికల సందర్భంగా కొడంగల్లో కుట్ర చేసి వేలాది మంది పోలీసులను పెట్టి అర్ధరాత్రి పూట నా ఇంటి తలుపులు బద్దలు కొట్టి పోలీసులే స్వయంగా కిడ్నాప్ చేసి నాడు కొడంగల్ శాసనసభ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను ఓడించి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుట్రలు చేయడం జరిగింది రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ లో కొడంగల్ నియోజకవర్గంలో ఓడిపోయి ప్రజలందరూ ప్రశ్నించే గొంతు లేదు అనుకుంటున్న సందర్భంలో నాడు శ్రీమతి సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారు మల్కాజ్గిరి పార్లమెంటు నుంచి నన్ను ఎంపీ అభ్యర్థిగా నిర్ణయించి మీ దగ్గరికి పంపిస్తే పద్నాలుగు రోజుల్లోనే భారతదేశంలో అతిపెద్ద నియోజకవర్గమైన మల్కాజ్గిరి పార్లమెంటు నుంచి గెలిపించి ఈ గల్లీ నుంచి ఢిల్లీకి మీరే పంపించిన ఈ ప్రాంత ప్రజల యొక్క वस्थितचे गोंतुकगा नन्नु पार्लियामेंट सबिडगा मीर एनकोनार मल्लिकार्जुन खरगे साहब मई 2017 दिसंबर असेंबली चुनाव में कोडांगल में केसीआर कॉन्स्पिरेसी करके हरा दिए तो 2019 में अप्रैल मई में यहाँ पर पार्लियामेंट चुनाव लड़वाने के लिए कांग्रेस पार्टी तय किए ये पार्लियामेंट इतना बड़ा है हिंदुस्तान में सबसे बड़ा पार्लियामेंट कॉन्स्टिटेंसी मलकाजगिरी है यहाँ पर 34 लाख वोट से यहाँ ये इसका मतलब नरेंद्र मोदी अमित शाह दोनों पार्लियामेंट मिलाए तो भी मेरा पार्लियामेंट क्षेत्र से बराबर नहीं है। पार्लियामेंट क्षेत्र इंडिया में सबसे बड़ा कॉन्स्टिटी कुछ कम पैंतीस लाख वोट यहाँ से है या कांग्रेस पार्टी मुझे बी वन दिए तो चौदह दिन में यहाँ के लोग मुझे जिता के बहुत उम्मीद से मुझे दिल्ली भिजाया उस दिन से आज तक यहाँ के जनता के पक्ष में लगातार हर समस्या में मैं लड़ रहा हूं इसीलिए मैं आपको हिंदी में इसीलिए गुजारिश किए यहाँ के लोग कांग्रेस के साथ दिए कांग्रेस को जिताए कांग्रेस के पक्ष में यहाँ के लोग मुझे मदद दिए मित्रा भी कन्दर के दल सुडंगल ओना ఇక్కడికి వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాకు అవకాశం ఇస్తే పద్నాలుగు రోజుల్లో మీరే కథానాయకులై మీరే కార్యకర్తలై మీరే రేవంత్ అన్నలై మీరే గల్లి గల్లి తిరిగి మీరే కష్టపడి మీరే మీ రక్తాన్ని చెమటగా మార్చి భుజాలు కాయలు కాసేలా కాంగ్రెస్ పార్టీ జెండా మోసి నన్ను ఇక్కడి నుంచి ఎంపీగా గెలిపించి ఢిల్లీకి పంపిస్తే పార్లమెంటులో నా పనితనాన్ని చూసి శ్రీమతి సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ శాఖ అధ్యక్షుడిగా నియమించి అతి పెద్ద బాధ్యత నాకు ఇవ్వడం జరిగింది మిత్రులారా ఎక్కడో నల్లమల్ల అడవుల్లో ఉండే ఒక చిన్న గ్రామం కొండారెడ్డిపల్లి నుంచి ఒక సామాన్యమైన రైతు కుటుంబం నుంచి వచ్చిన నన్ను కష్టపడితే ఢిల్లీ వరకు కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చింది ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని చేసింది అంటే ఈ గొప్పతనం మీది ఈ కష్టం మీది ఈ గెలుపు మీది ఇవాళ నేను ఇక్కడ నిలబడి పెద్దలు మల్లికార్జున్ ఖర్గే గారి ముందు ఈ వేదిక మీద నుంచి మాట్లాడుతున్నా అంటే కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క కష్టము శ్రమ ఉన్నది ఎప్పటికీ జీవితాంతం మీకు రుణపడి ఉంటాను మీకు తోడుగా ఉంటాను కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి నా శక్తుల కొన ఊపిరి వరకు చివరి రక్త పట్టు వరకు కష్టపడుతూనే ఉంటాను కాంగ్రెస్ పార్టీని గెలిపించి పేద ప్రజలకు అండగా నిలబడతాను మిత్రులారా ఇవాళ పదే పదే ఎన్నికల ప్రచారంలో నాయకులు ముఖ్యంగా కేసీఆర్ గారు కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అని అంటున్నాడు నేను ఈ వేదిక మీద నుంచి ఆ బిఆర్ఎస్ సన్నాసులకు కాంగ్రెస్ ఏం చేసిందో నేను చెప్పదలుచుకున్నా ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నాడు పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారు నాగార్జున్ సాగర్ శ్రీశైలం కల్వకుర్తి భీమ నెట్టంపాడు కోయిల్ సాగర్ శ్రీరామ్ సాగర్ దేవాదుల ఇందిరాసాగర్ రాజీవ్ సాగర్ సాగునీటి ప్రాజెక్టులను కలిపి డెబ్బై లక్షల ఎకరాలకు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి రైతుకు సాగునీరు ఇచ్చి రైతుల్ని ఆదుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఈ వెలుగులు జిలుగులు ఈ విద్యుత్ ఉన్నదంటే నాలుగు లక్షల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యాన్ని ఈ దేశానికి అందించింది కాంగ్రెస్ పార్టీ ఒక లక్ష ఏడు వేల గ్రామాలకు సాగునీరు తాగునీరు గుడి బడి రోడ్డు విద్యుత్ను అందించి ఈ దేశంలో ఉండే తండాలను మారుమూల గ్రామాలను ఈ దేశం నలుమూలలో అభివృద్ధి పదం వైపు నడిపించింది అంటే కాంగ్రెస్ పార్టీ ఇలా ఈ కాంగ్రెస్ పార్టీ చింతమడకలో కట్టిన బడిలో కేసీఆర్ చదువుకున్నాడు కాబట్టి కేసీఆర్ చదువుకోవడానికి కట్టిన బడి కూడా కాంగ్రెస్ కట్టింది అందుకే ఇవాళ కేసీఆర్ ముఖ్యమంత్రి అయిడు కేసీఆర్ విదేశాలకు పోయి చదువుకున్నాడు అదే విధంగా ఈ హైదరాబాద్ నగరాన్ని ఆనాడు నిజాం సర్కారులు నిర్మిస్తే నాలుగు వందల ఏళ్ళ కింద కులి కులు ఈ నగరాన్ని నిర్మిస్తే ఈ రోడు ఈ రోజు ఈ నగరాన్ని విశ్వ నగరంగా మార్చి పెట్టుబడులు తెచ్చి ప్రపంచంలో ఉండే ప్రతి వాడు ఈ నగరంలో నివసించడానికి అన్ని వసతులు ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ అంతేనా ఔటర్ రింగ్ రోడ్ హైటెక్ సిటీ అంతర్జాతీయ ఎయిర్పోర్టు ఐటి కంపెనీలు ఫార్మా కంపెనీలు మెట్రో రైలు ఈడ బాలానగర్ లో ఉన్న పారిశ్రామిక వాడ జీడిమెట్ల పారిశ్రామిక వాడ చిన్న కుగ్రామంగా ఉన్న కుత్బుల్లాపూర్ ఇవాళ పట్టణం అయింది భారతదేశంలో ఉండే బెంగాలీలు ఒడిశా వాళ్ళు ఇవాళ ఈ ప్రాంతంలో బిహారీలు కర్ణాటక వాళ్ళు తమిళనాడు వాళ్ళు ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు లక్షలాది మంది ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందుతుండ్రంటే కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి ఐడిపిఎల్ ఐడిఎల్ ఎన్ఎఫ్సి బిహెచ్ఎల్ బిఎల్ టూల్స్ హెచ్ఎంటి లాంటి ఫ్యాక్టరీలను ఆల్విన్ లాంటి ఫ్యాక్టరీలను నిర్మించిందంటే అది కాంగ్రెస్ పార్టీ అన్న సంగతి నేను ఇవాళ చెప్పదలుచుకున్నా అంతేకాదు ఒకవేళ కాంగ్రెస్ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇయకపోయిన ఉంటే కేసీఆర్ కుటుంబం నాంపల్లి దర్గా దగ్గరను బిర్లా మందిర్ మెట్ల మీదను బిర్లా మందిర్ మెట్ల మీద బిచ్చమెత్తుకొని బతకెటోళ్ళు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మిత్రులారా అందుకే ఈ దేశంలో ఏ అభివృద్ధి జరిగినా అది రైలు అయినా విమానమైనా ఓడ రేవులైనా లేకపోతే ఇక్కడ ఉన్న అయినా ఏదైనా అది కాంగ్రెస్ పార్టీ చేసింది అది కాంగ్రెస్ పార్టీ గొప్పతనం ఇవాళ ప్రజలు స్వేచ్ఛగా ఉన్నారంటే ఈ దేశానికి కంప్యూటర్ ను పరిచయం చేసింది రాజీవ్ గాంధీ గారు ఈ దేశంలో సరళీకృత విధానాలు తీసుకొచ్చింది పివి నరసింహారావు గారు మన్మోహన్ సింగ్ గారు అందుకే ఇవాళ కోట్లాది మంది ఐటీ నిపుణులు విదేశాలకు వెళ్లి డాలర్లు సంపాదించి ఈ దేశానికి పంపిస్తున్నారంటే ఇవాళ గొప్పతనం కాంగ్రెస్ పార్టీది మిత్రులరా అట్లాంటిది ఇవాళ కాంగ్రెస్ పార్టీని కేసీఆర్ నరేంద్ర మోడీ తిడుతున్నారు మీరేం అడుగుతున్నాం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని కేసీఆర్ అన్నాడు ఇచ్చిండా దళితులకు మూడెకరాల భూమి ఇస్తా అన్నాడు ఇచ్చిండా ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నాడు ఇచ్చిండా మైనార్టీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అన్నాడు ఇచ్చిండా గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అన్నాడు ఇచ్చిండా కేజీ నుంచి పీజీ వరకు ఉచిత నిర్బంధ విద్య ఇచ్చిండా ఇచ్చింది ఉందా అంటే పద్దెనిమిది వందల బార్ షాపులు మూడు వేల వైన్ షాపులు అరవై రెండు వేల బెల్ట్ షాపులు ఈ ఉద్యమాల గడ్డను తాగుబోతులు అడ్డాగా చేసి పదవ తరగతి పిల్లగాడిని బడికి పోవాల్చిన జెండా పట్టుకొని చేత ఇంకో పట్టుకునే తాగుబోతులు అడ్డాగా మార్చాడు కేసీఆర్ ఎనిమిది వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు ఎనభై మూడు వేల మంది రైతులు చచ్చిపోయినారు అట్లాంటిది నిరుద్యోగ యువకులు రాష్ట్రంలో ఉన్న రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలు భర్తీ చేయకపోవడం వల్ల ఈ రోజు వేలాది మంది విద్యార్థులు చచ్చిపోయే పరిస్థితి లక్షలాది మంది విద్యార్థులు నిరుద్యోగులుగా అశోక్ నగర్లను దిల్సు అమీర్ అమీర్పేట్లను కుక్కపల్లెను లేకపోతే కుత్బుల్లాపూర్లను రోడ్ల మీద నిరుద్యోగులుగా తిరిగే పరిస్థితి ఈ రాష్ట్రానికి దాపురిచ్చింది అదే విధంగా మిత్రులారా ఇవాళ మీరు ఆలోచన చేయండి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి యొక్క లోప భూయిష్టమైన విధానాలు అవినీతికి ఆనాడు ప్రాణయిత పేరు మీద మనం కట్టిన ప్రాజెక్టును రీడిజైనింగ్ పేరు మీద కాళేశ్వరం పేరు మార్చి తొమ్మిది నుంచి మేడిగడ్డకు తరలించి బ్యారేజ్ కడితే ఇవాళ మూడేండ్లని మేడిగడ్డ బ్యారేజ్ కుంగింది అన్నారం బ్యారేజ్ పగిలింది ఏందయ్యా ఇది ఇట్లా అంటే బ్యారేజ్ కింద ఉన్న ఇసుక కదిలిందని అసలు ఎవడన్నా బుద్ధి ఉన్నోడు అన్నం తినేటోడు ఎవడైనా మనిషన వాడు ఇసుక మీద కడతాడా రెండర్రల ఇల్లు కట్టుకుంటే బునాది దొమ్మి గట్టి భూమి తగిలిన పిల్లర్లేసి ఇల్లు కట్టుకుంటాం లక్ష కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం ఇసుక మీద కడితే మూడేండ్లకే కుంగిపోతుందా ఇవాళ నాగార్జున సాగర్ కట్టి అరవై ఏండ్లైంది నాగార్జున సాగర్ను మూడు వందల యాభై కోట్లతోనే మనం కట్టింది నిటారుగా నిలబడి ఉన్నది ఎన్నో వానలు ఎన్నో వరదలు ఎన్నో తుఫాన్లను ఎన్నో సునామీలను తట్టుకొని నాగార్జున సాగర్ అక్కడ ఉన్నది శ్రీశైలం డ్యాము వెయ్యి కోట్లతోని కట్టిన ఇవాళ శ్రీశైలం డ్యామ్ ఎట్లుందో చూడు ఈ సన్నాసి కట్టిన మేడిగడ్డ ఎట్లుందో చూడు వెనకటివ్వడనంట బుద్ధిమంతుడు పందిరేస్తే కుక్క తోక తగిలి కూలిపోయిందంట ఇవాళ కేసీఆర్ కట్టిన మేడిగడ్డ కథ అట్లా ఉన్నది మేడిగడ్డ కేసీఆర్ అవినీతికి బలం అయిపోయింది కేసీఆర్ దోపిడీకి బల అయిపోయింది అందుకే మిత్రులరా వచ్చిన తెలంగాణ తెచ్చిన తెలంగాణ త్యాగాల తెలంగాణ ఉద్యమాల తెలంగాణ తెలంగాణ ద్రోహి కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేతిలో బందీ అయింది ఇవాళ దళితులకు రక్షణ లేదు గిరిజనులకు రక్షణ లేదు మైనార్టీలకు రక్షణ లేదు మహిళలకు రక్షణ లేదు విద్యార్థి నిరుద్యోగ యువకులకు ఉజ్వల భవిష్యత్తు లేదు అందుకే ఇవాళ ఈ ఎన్నికలు అత్యంత కీలకమైన మల్లికార్జున్ ఖర్గే గారు ఎవరో కాదు ఆనాటి మన ఉమ్మడి హైదరాబాద్ రాష్ట్రం బిడ్డ మన బిడ్డ మన తెలంగాణ బిడ్డ మన దళిత బిడ్డ మన గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎదిగిన బిడ్డ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆయన నేతృత్వంలో మన్న కర్ణాటకలో అత్యధిక మెజార్టీతో కాంగ్రెస్ గెలిచింది నేడు మన తెలంగాణ బిడ్డ జాతీయ అధ్యక్షుడికి ఉన్నాడు నేను అడుగుతున్న మా సోదరులని మా దళితులను మా గిరిజనులను మా మైనార్టీలను మా మహిళలు మన బిడ్డ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మన రాష్ట్రంలో మన కాంగ్రెస్ గెలవాల్సిన బాధ్యత ఉందా లేదా మనమందరం ఈ జెండా మోసి కాంగ్రెస్ ను గెలిపించాల్సిన బాధ్యత మన మీద లేదా అని నేను అడుగుతున్నా అందుకే మిత్రులారా నిన్న కర్ణాటక గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగిరింది నేడు తెలంగాణ గడ్డ మీద మాలికథం కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది ఈ గెలుపు రెండు వేల ఇరవై నాలుగు ఢిల్లీ ఎర్రకోట మీద కాంగ్రెస్ మువ్వరు నెల జెండా మల్లికార్జున్ ఖర్గే గారి నేతృత్వంలో ఢిల్లీ ఎర్రకోట మీద కాంగ్రెస్ మువ్వరు నెల జెండా ఎగరేయబోతున్నాం మరి ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో జరిగే ఎన్నికలు మీడియా మిత్రులారా గుర్తుపెట్టుకోండి ఈ రాష్ట్రంలో జరగబోతున్న ఎన్నికలు కేసీఆర్ ను ఉంచాలనా కేసీఆర్ ను దించాల మా వాళ్ళు అంటే కేసీఆర్ ను దించుడే కాదు కేసీఆర్ ని దంచాలి అని అంటున్నారు మీరందరు సిద్ధమేనా కేసీఆర్ ను కుర్చీలో ఉంచుడు కాదు బరాబర్ కేసీఆర్ ను దించుడే కేసీఆర్ ను దంచుడే అని చెప్పి మా వాళ్ళందరూ ఈరోజు ఈ మాట చెప్తున్నారు అందుకే మిత్రులారా ప్రజలందరూ మార్పు కోరుకుంటున్నారు మార్పు కావాలి అంటే కాంగ్రెస్ రావాలి ఈ తెలంగాణ రాష్ట్రంలో మార్పు కావాలి అంటే కాంగ్రెస్ రావాలి ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకు చదువులు ఉండాలి అంటే కాంగ్రెస్ పార్టీ రావాలి ఈ తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ రావాలి ఈ తెలంగాణలో ఇరవై ఐదు లక్షల మంది ఇండ్లు లేని నిరుపేదలకు పెన్లైన యువకులకు ఇందిరమ్మ ఇండ్లు కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ రావాలి ఈ తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్న సాగునీటి ప్రాజెక్టులు పూర్తయి కోటి ఎకరాలకు నీళ్లు కావాలి అంటే ఏం కావాలి కాంగ్రెస్ రావాలి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రాంతంలో ముఖ్యంగా మేడ్చల్ వరకు మెట్రో రైలు పెరగాలన్నా దుండుగల్లో ఉన్న అసైన్మెంట్ భూముల సమస్యలు తీరాలన్నా కాంగ్రెస్ పార్టీ రావాలి హైదరాబాద్ నగరం విశ్వ నగరంగా మారి ప్రపంచంలో నుంచి పెట్టుబడులు తెచ్చి లక్షలాది మంది నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి దళితులకు అసైన్మెంట్ భూములు యజమానులు కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ రావాలి గిరిజనులకు పోడు భూముల పట్టాలు కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ రావాలి బలైన వర్గాలకు జనాభా లెక్క కట్టి దామాస ప్రకారం రాజకీయాలలోనే కాదు పార్టీ పదవుల్లో అదే విధంగా నిధుల కేటాయింపులో బీసీలకు సమానమైన జనాభా ప్రాతిపదికన వాళ్ళ వాటా వాళ్ళకు కావాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి అందుకే మిత్రులారా ఇవాళ మీకందరికీ నా విజ్ఞప్తి ఒక్కడే ఆయన చూసారు ఈయన చూశారు ఆనాడు దేవేందర్ గౌడ్ గారు ఉన్నప్పుడే పేదలకు నలభై ఐదు వేల ఇండ్ల పట్టాలు ఇచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిండు అది మేడ్చల్ కావచ్చు కుత్పుల్లాపూర్ కావచ్చు ఉప్పల్ కావచ్చు నగర్ కావచ్చు కంటోన్మెంట్ కావచ్చు ఆనాడు పెద్దలు దేవేందర్ గౌడ్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఈ ప్రాంతం అంతా అభివృద్ధి జరిగింది పేదోళ్ళకు అండగా నిలబడ్డాడు ఆ తర్వాత ఎవ్వరు కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయలే ఇప్పుడు మీరు ఆశీర్వదించండి హనుమంత్ రెడ్డిని గెలిపించండి ఓ దేవేందర్ గౌడ్ లాగా ఓ పి జనార్దన్ రెడ్డి లాక ఎప్పటికీ మీకు అండగా నిలబడతాడు ఈ కుత్బుల్లాపూర్ శాసనసభ నియోజకవర్గం నుంచి కొలను హనుమంత్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించండి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత పెద్దలు మల్లికార్జున్ ఖర్గే గారు పిసిసి అధ్యక్షుడుగా నేను తీసుకుంటా ఏ విధంగా అయితే నా గెలుపుకు అండగా నిలబడ్డారు నన్ను గెలిపించి మీ గుండెలో పెట్టి చూసుకున్నారు కొలను హనుమంత్ రెడ్డిని కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన గెలిపించాల్సిందిగా కోరుకుంటూ మీరందరు గెలిపిస్తారా సిద్ధమేనా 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 సిద్ధమన్నోళ్ళందరు చేయిపోయి కథండి జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ హస్తం హస్తం జై సోని అయిపోలే మిత్రుల నేను మార్పు కావాలి అంటే మీరు కాంగ్రెస్ రావాలి అనాలి రెడీనా వన్ టూ త్రీ మార్పు కావాలి మార్పు కావాలి మార్పు కావాలి మార్పు కావాలి मारप కావాలి मारप కావాలి मारप కావాలి मारप కావాలి मारप కావాలి బై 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 జై సోనియా మా మన రేవంతి అడిగే మునగాడు విడు భూమి నవానైతాడు బీద సాదల ధైర్యం వీడు దొంగ దొరల భ్రతం పడతాడు మన రేవంత్ అన్న పండుగ ంగుల జెండా బట్టి సింగమూలే కదిలినాడు ఒకరో కాంగ్రెస్ మన రేవంత్ అన్న అడిగే మొనగాడు దడులెన్ని జరిగిన గానీ దడవలేదు రేవంత్ అన్న అంతకంతా ఎత్తుకు ಮೊಕ್ಕನಾಡು ಹೋಲೇದು ಮೊಕ್ಕಯ್ಯ ಕೊಟ್ಟಾಡ ಅಂದೇ ಪೆದ್ದಾಯಕೋರೋ ಅಮರ ವೀರುಗು చూసి ಅಮ್ಮ ಸೋನಿಯ ಚಲುವ లక్షనే చేయమంటున్నాడు జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒకరు కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్నా నిగదీసి అడిగే మునగాడు ఓహమంటూ లేని వాడు అందరినీ కలిపేటోడు ఆనాటి రోజులు తెస్తాడో

త నిగదేసే అడిగే